ఫ్రెండ్స్, ఈ బిజినెస్ మీరు ఇంట్లో నుంచే చేయొచ్చు, ఇంట్లో నుంచే మీరు సంపాదించుకోవచ్చు. మంచి profitable business ఐడియా ఇది. ఇది junnu చూడండి, ఇది ఇంట్లోనే తయారు చేసి షాపులకి సప్లై ఇవ్వడం. అంటే ఈ విధంగా రిటైల్ కాదు. ఇప్పుడు మీరు చూస్తున్నది వచ్చి రిటైల్లో వీళ్ళు బిజినెస్ చేస్తున్నారు. అంటే ఇక్కడ 50 గ్రాముల కప్పు వచ్చి 20 రూపాయలు అన్నమాట. అదే మీరు 300 గ్రాములు అంటే 100 రూపాయలకి తీసుకుంటే 300 గ్రాములు ఇస్తున్నారు. 100 రూపాయలు ఇస్తే 300 గ్రాములు junnu అయితే ఇస్తున్నారు. కానీ ఒక కప్పు తీసుకుంటే మాత్రం 20 రూపాయలు అనమాట. ఎక్కడైనా ఇటువంటి కప్పు 20 రూపాయలనే అమ్ముతున్నారు. ఇప్పుడు దీనికన్నా కాస్త పెద్ద కప్పు అయితే 30 రూపాయలు కూడా అమ్ముతున్నారు. ఈ విధంగా చూసుకుంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఎంత ఖర్చు ఈ junnu, ఇవి ఏది ఒరిజినల్ junnu కాదు, అంటే ముర్రు పాలతో తయారు చేస్తారు కదా, అవి కాదనమాట. ఇవన్నీ కూడా రెడీమేడ్ జున్నులే, ఓకేనా. చక్కగా ఇంట్లోనే మీరు ఓన్లీ పాలు బెల్లం కలిపి చేయడమే అనమాట. దాంట్లో వేసే ఇంగ్రీడియంట్స్ ఎలైచీ పౌడర్ ఇటువంటివి. సో ఇప్పుడు ఇది చూసుకుంటే మీరు ఎప్పుడైనా ఎలా తయారు చేసుకోవచ్చు. ఇది ఎలా తయారు చేయాలి అనేది కూడా మీకు యూట్యూబ్లో చాలా వీడియో అప్లోడ్ అయ్యి ఉంది, చూడండి. రెడీమేడ్ junnu ఎలా తయారు చేయాలి, మీరు how to make readymade junnu Telugu అని మీరు టైప్ చేసిన యూట్యూబ్లో చాలా వస్తాయి, చూడండి. ఇంట్లోనే మీరు ట్రయల్ వేయొచ్చు. ఎంత ఖర్చు ఉంటుంది? ఇప్పుడు వీళ్ళు 50 గ్రాములు 20 రూపాయలకి అమ్ముతున్నారు, అంటే 100 గ్రాములు 40 రూపాయలు, అంటే 1 కిలో junnu 400 రూపాయలు వీళ్ళు అమ్మితే రిటైల్ వచ్చేది. 1 కిలో జున్నుకి అయ్యే ఖర్చు 150కి మించి అవ్వదు. దాంట్లో పాలు, బెల్లం, ఆ ఇంగ్రీడియంట్స్, ఈ కప్పులు ఇవన్నీ కలిపినా కూడా 150 రూపీస్కి పైన అవ్వదు ఖర్చు. 250 రూపాయలు కిలో junnu మీద లాభం ఉంది. ఒక రోజుకి మనం ఇంట్లో తయారు చేసి 15 కిలోలు మార్కెటింగ్ చేసుకుంటే, ఆల్రెడీ చేస్తున్నారు, మళ్ళీ వీడియో తీద్దామని వెళ్తే అతను స్టాక్ వేయలేదన్నారు. కప్పులో ప్యాక్ చేసి షాప్స్కి వేస్తూ ఉన్నారన్నమాట. ఏది 20 రూపీస్ junnu, 40 రూపీస్ junnu కాస్త ఎక్కువ క్వాంటిటీ పెట్టి కప్స్లో ఇలా షాప్స్కి మీరు డైలీ 15 కిలోలు సప్లై ఇస్తే ఎంత ప్రాఫిట్ వస్తుంది? కాకపోతే అప్పుడు కిలో మీద 250 మీకు మిగలదు, ఎందుకంటే మీకు మార్జిన్ వాళ్ళకు కూడా షేర్ చేయాలి కదా, షాప్ వాళ్ళకు కూడా. సో మీరు అప్పుడు ఒక కిలో మీద ఒక 50 రూపాయలే పెట్టుకోవాలన్నమాట. 50 రూపాయలు అలా పెట్టుకొని ఆ సప్లై అంటే మీరు సప్లై డైలీ పెంచుకోవాలి. ఇప్పుడు 15 కిలోలని 30 కిలోలుగా మార్చుకోవాలి. అప్పుడు 30 ఇంటూ 50 అంటే 1500, నెలకు ఒక 45,000 నుంచి 50,000 రూపాయలు ఈజీగా సంపాదించవచ్చు. సప్లై ఇచ్చినప్పుడు వాళ్ళకి ఎక్కువ ప్రాఫిట్ మార్జిన్ షేర్ చేయాలి. అంటే ఇప్పుడు 250 రూపాయల లాభాల్లో 50 రూపాయలు మీరు ఉంచుకొని 200 షేర్ చేసినప్పుడు వాళ్ళు ఖచ్చితంగా మీ దగ్గర తీసుకుంటారు, ఎందుకంటే ఎక్కువ ఆదాయం మీరే ఇవ్వగలరు. ఇప్పుడు డైరీ వాళ్ళు కూడా junnu అమ్ముతుంటారు అంటే మీరు ఆ షాప్స్లో, కానీ వాళ్ళు అంత మార్జిన్ ఇవ్వలేరు, మనం ఇచ్చినంత ఇవ్వలేరు అనమాట. ఓకేనా? కనుక మీరు ఎక్కువ మార్జిన్ ఇవ్వాలి అప్పుడే. లేదు మీరు 100 రూపీస్ మార్జిన్ పెట్టుకొని 150 రూపాయలు వాళ్ళకి పంచుతానన్నా ఓకే. 20 కిలోలు అమ్ముకున్న రోజుకి 2000 రూపాయలు, నెలకి 60,000, మీ పెట్రోల్ ఖర్చులు అన్ని పోను కూడా 50,000 ఉంటుంది. ఫస్ట్ ఇంట్లో ట్రయల్ వేయండి. నేనేమంటున్నానంటే ఇంట్లో చేయండి, తయారు చేయండి. ఇంట్లో ఏముంది, పాలు బెల్లం, ఇంట్లో మీకు ఫ్రిడ్జ్ కూడా ఉంటుంది, ఏం ఇబ్బంది లేదు, ఇంట్లోనే మీరు తయారు చేయొచ్చు. ఇది ఒకసారి తయారు చేస్తే 9 రోజుల వరకు కూడా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చెడిపోదు. చక్కగా మీరు ఈ బిజినెస్ అనేది చేయొచ్చు.